నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా తొండంగి మండల తీర ప్రాంతం సాగరమాలతో అభివృద్ధి పుంతలు తొక్కుతోంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో కాకినాడ పోర్టు నుండి తొండంగి తీరు గ్రామాల మీదుగా నిర్మితమయ్యే సాగరమాల అన్నవరం వద్ద నేషనల్ హైవేతో అనుసంధానం చేస్తారు. 1200 కోట్లతో ప్రతిపాదించిన సాగరమాలకు అనుమతులు లభించాయని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు.
కోనకు సాగరమాల మణిహారం కాబోతుంది. తొండంగి మండలంలోని తీర ప్రాంతం ముచ్చట తీరబోతుంది. జననేత్రి విజనతో రాబోయే రోజుల్లో కోన గ్రామాలు బంగారుమయం కానున్నాయి. తన తండ్రి యనమల రామకృష్ణుడు ఆలోచనలకు కార్యరూపం ఇస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య స్వర్ణతుని ప్రణాళికలను పొందుపరిచి కేంద్ర ప్రభుత్వ సహకారంతో తుని నియోజకవర్గాన్ని అత్యుత్తమంగా తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగా 1200 కోట్ల రూపాయలతో అన్నవరం నుంచి కోన గ్రామాల మీదుగా కాకినాడ బీచ్ రోడ్డుకు ఎమ్మెల్యే యనమల దివ్య అనుమతులు తీసుకొచ్చారు. మరోవైపు నేషనల్ హైవే 6 లైన్ల విస్తరణలో భాగంగా అన్నవరం వద్ద సర్వీస్ రోడ్లు, తేటగుంట, రామకృష్ణ కాలనీ, లోవా ఆర్చ్ వద్ద అండర్ పాస్ వంతెన నిర్మాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేశామని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు. నియోజకవర్గంలో రోడ్లకు మహర్దశ పడుతుంది. ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ నిధులతో పల్లెల్లో సిమెంట్ రోడ్లు నిర్మాణాలు జరిగాయి. ఇక జాతీయ రహదారితో ప్రధాన రోడ్లను అనుసంధానం చేయాలని సంకల్పించిన ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆర్ఎంబీ రోడ్లకు నిధుల వర్షం కురిపించారు. 2 ప్రధాన రోడ్లకు 7 కోట్ల 25 లక్షలు మంజూరయ్యాయని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు. తుని నుంచి ఎన్సూరవరం, కొట్టం, కేఈ చిన్నయపాలెం మీదుగా కత్తిపూడి వెళ్లే రోడ్డుకు 3 కోట్ల 50 లక్షలు, ఎర్రకోనేరు నుంచి వేమవరం వెళ్లే రహదారికి 3 కోట్ల 75 లక్షలు మంజూరైనట్లు ఆమె తెలిపారు. గ్రామీణ రహదారులను ప్రధాన రహదారులతో అనుసంధానం చేసి మెరుగైన రవాణా వ్యవస్థను ఆవిష్కరిస్తామని ఆమె అన్నారు.